హడ్సన్ టేలర్ తన ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో చైనా దేశానికి మిషనరీగా వెళ్ళినటువంటి వ్యక్తి. హడ్సన్ టేలర్ జీవితం ద్వారా మనం కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హడ్సన్ టేలర్ యొక్క జీవితంలో తనకు ఎదురైన ప్రతి పరిస్థితులలో కూడా ప్రార్థన ద్వారా దేవుని మీదనే ఆధారపడినటువంటి వ్యక్తి. హడ్సన్ టేలర్ జీవితంలో కొన్నిసార్లు ఒంటరితనం, అనారోగ్య పరిస్థితులు, లేమి పరిస్థితులు, చైనా దేశపు ప్రజల వలన తనకు కలిగిన హింసలు, ఇవన్నీ కూడా హడ్సన్ టేలర్ గారి యొక్క విశ్వాస జీవితాన్ని ఏమాత్రమును కూడా కదిలించలేకపోయాయి. తన ప్రతి పరిస్థితులలో కూడా ప్రార్థన ద్వారానే జయాన్ని సాధించినటువంటి వ్యక్తి. మనకు శ్రమ కలిగిన వెంటనే మనం నిరాశలోనికి వెళ్ళిపోయి దేవునిని ప్రశ్నిస్తాము. కానీ హడ్సన్ టేలర్ మాత్రం దేవుణ్ణి మహిమపరిచేవాడు. శ్రమ నాకు మేలని ఎంచి విశ్వాసంలో స్థిరముగా నిలుచుండేటువంటి స్వభావం కలిగినవాడు. హడ్సన్ టేలర్ చైనా దేశం పట్ల ఎంతో ప్రేమను కలిగినటువంటి వ్యక్తి మరియు అక్కడున్న ఆత్మల పట్ల తీవ్రత కలిగి ప్రతి నిమిషము కూడా వారి రక్షణ కొరకు తాపత్రయము చెందినటువంటి వ్యక్తి. తను ఎంతలా అక్కడున్న వారిని ప్రేమించే వాడంటే తన పక్షవాతంతో మరణ పడకలో ఉన్నప్పుడు కూడా తనకు ఎదురుగా చైనా దేశపు పటమును ఉంచుకొని ప్రార్థించేవాడు. హడ్సన్ అతి కొద్ది కాలంలోనే చైనా భాషను నేర్చుకొని చైనా భాషలో సువార్తను ప్రకటిస్తూ ఆ భాషలోనే నూతన నిబంధన గ్రంథమును, పాటలను తర్జుమా చేయడం జరిగింది. హడ్సన్ టేలర్ గారు చైనా ఇన్ ల్యాండ్ మిషన్ను స్థాపించి ఎనిమిది వందల నలభై తొమ్మిది మిషనరీలను మరియు రెండు వేల ఐదు మిషన్ స్టేషన్లను తయారు చేశాడు.
హడ్సన్ టేలర్ గారు తన విస్తారమైన సేవ విషయంను గూర్చి ఎప్పుడు కూడా మనుషులను ఆశ్రయించలేదు. దేవుని పరిచర్య దేవుని పద్ధతిలో చేసినప్పుడు దేవుని సహాయం తప్పక అందుతుంది అన్న సత్యాన్ని తన జీవితంలో నే- నేర్చుకున్నాడు. ప్రార్థన ద్వారా తన ప్రవర్తనను కాపాడుకుంటూ పరిచర్య చేస్తూ ప్రభువు చేతుల్లో ఫలభరితమైన సాధనమయ్యాడు. నిజంగా మనం చూసినట్లయితే హడ్సన్ టేలర్ లాంటి వారు నేడు మనకు అవసరమై ఉన్నారు. ఆ రోజుల్లో హడ్సన్ లాంటి వారు తమ జీవితాలను ప్రభువుకు సమర్పించుకొని అనేక ఆత్మలను ప్రభుకై ప్రభు కొరకై సంపాదించారు. మరి మన పరిస్థితి ఏంటి? ప్రభు కొరకు మనం ఏం చేస్తున్నాము అనే ప్రశ్నలు మనం వేసుకోవలసిన అవసరత ఎంతో ఉంది. ఇంగ్లాండ్ దేశంలో పుట్టినటువంటి హడ్సన్ భాష రాదు, ఆ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ చైనా దేశాన్ని ప్రేమించి భార హృదయంతో చైనా దేశానికి మిషనరీగా వెళ్ళాడు. కానీ మనం మిషనరీగా వెళ్ళనప్పటికీ మన రక్త సంబంధికుల కొరకు, మన బంధువుల కొరకు, మన ఇరుగు పొరుగున ఉన్నవారి కొరకు కనీసం వారి కొరకైన అంగలార్పును మనం కారుస్తున్నామా? అంగలార్పును చేస్తున్నామా? ఈరోజు ఈ ప్రశ్నలు వేసుకొని ఒకసారి మనల్ని మనం సరిదిద్దుకోవలసిన అవసరత ఎంతో ఉంది. మీకు వీలు అవకాశం ఉంటే మీరందరూ కూడా హడ్సన్ టేలర్ గారి యొక్క జీవితాన్ని చదువుతారని, హడ్సన్ టేలర్ గారి యొక్క జీవితం ద్వారా కొన్ని విషయాలైనా నేర్చుకుంటారని ఆశిస్తూ ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను.